నీకు అసహ్యమైన మాట నా నోట నుంచి రాకూడదయ్యా. ఏదేనో నా హృదయం ఆలోచించే ప్రతి ఆలోచన నీ దృష్టికి అంగీకారంగా ఉండాలయ్యా అని ఉదయం లేవటంతో ప్రతిరోజు ఇక మీదట మనం ఈ ప్రార్థన దేవుని సన్నిధిలో చేద్దాం. మొదట దేని గురించి వాళ్ళు ప్రార్థన చేశారు? నా నోటి మాటలు. చూడండి, నోటి దగ్గరకు వచ్చేసరికి దేవుడు మానవ జీవితంలో ఈ బాహ్య అవయవాలు ఉన్నాయి చూసారా? ప్రతిదీ రెండు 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 అవయవాలు పెట్టాడు. రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు చేతులు, రెండు కాళ్ళు. రెండు చెవులు పెట్టాడు కానీ రెండు నోర్లు పెట్టలా. రెండు చెవులు పెట్టాడు కానీ రెండు నాలుకలు పెట్టలా. రెండు చెవులు పెట్టిన దేవుడు ఒకే నోరు ఎందుకు పెట్టాడో తెలుసా? మన జీవితంలో ఎక్కువగా వినాలి, తక్కువగా మాట్లాడాలి. అర్థమవుతుందండి? ఎక్కువగా వినాలి, తక్కువగా మాట్లాడాలి. నోటిని జాగ్రత్తగా కాపాడుకోవాలని దేవుడు ఒక నోటిని పెట్టాడు. తతిమ వాటిని అన్నింటినీ రెండు రెండు అవయవాలు పెట్టాడు. ఈ మాట వింటున్న దేవుని బిడ్డ, నీ నోటి మాట విషయంలో జాగ్రత్త. చెడ్డ మాటలు నీ నోట రానివ్వకు. బూతులు సరసోక్తులు నీ నోట రానివ్వకు. అబద్ధపు మాటలు, మనుషులను మోసం చేసే మాటలు ఈ దినం నీ నోట రానివ్వకు. ఈ దినమే కాదు, ఏ దినాన కూడా నీ నోట దేవుని అయిష్టమైన మాటలు రాకుండా నీ నోటిని జాగ్రత్తగా కాపాడుకో. అందుకని దావీదు కీర్తనలో ఒక చోట అంటాడు, యెహోవా నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టయ్యా అంటాడు. విన్నారా? ఏమని ప్రార్థన చేస్తున్నాడు? యెహోవా నా పెదవుల ద్వారమునకు కాపలా పెట్టయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు నా పెదవుల ద్వారానికి కాపలా పెట్టయ్యా? నా నోటి మాటలు నీ దృష్టికి అంగీకారంగా ఉండాలయ్యా. ఎందుకు నాలుకను గూర్చి నోటి మాటను గూర్చి దావీదు ఇంతగా ప్రార్థన చేస్తున్నాడు? ఎందుకో చెప్పమంటారా? దావీదుకి ఏదైనా కష్టం వచ్చింది, ఏదైనా ఆపద వచ్చింది, దావీదు ప్రార్థన ఆశ్రయించేవాడు కదా, ప్రార్థన ద్వారా దేవుణ్ణి ఆశ్రయించేవాడు కదా. ప్రార్థన చేయాలంటే ఒక మనిషి దేంతో ప్రార్థన చేస్తాడు? నాలుకతో, పెదవులతోనే కదా. చూడండి, అతని పెదవులలో నుండి బయలుదేరే ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే ఆ పెదవులు పవిత్రమైనవి ఉండాలి కదా, ఆ పెదవులు యోగ్యమైనవి ఉండాలి కదా. అందుకని దావీదు ఆ రీతిగా ప్రార్థన చేసి తన పెదవులను కాపాడు.